Six nine percent ఉండే మేడం లాస్ట్ ఫిఫ్టీన్ డేస్.
మొత్తం కమిషనర్ గారు మీరు సుదీర్ఘ మీ అబ్స్ట్రాక్ట్ చెప్పాలి అండి and what are the loopholes మనం పోలింగ్ కూడా వాళ్ళకి పడింది so not to say that remuneration is అది అప్పుడు అప్పుడు ఈసీఐ కానివ్వండి మన స్టేట్ ఫైనాన్స్ కానివ్వండి వాళ్ళు విడుదల చేస్తూ ఉంటారు సో దయచేసి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఉంటుంది నేను యాదాద్రి ఉదాహరణగా చూసి ఉన్నాను They were one of the best performers close to eighty seven eighty eight percent మేము ఇంకా ప్రతి ఒక్క ఈఆర్ఓతో ఏఈఆర్ఓ స్థాయిలో రివ్యూ చేస్తాము బట్ నిజామాబాద్ కార్పొరేషన్లో మీకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీ జనాభా అంతా కన్సన్ట్రేటెడ్ ఏరియాలో ఉంటుంది మీరు మారుమూల్ గ్రామీణ ప్రాంతం లాగా చాలా దూరం పోవాలి మీ మీ బిఎల్ఓస్ని పంపాలి ఆ పరిస్థితి లేనే లేదు సో కూడా మీకు చెప్తాము సో మనం ఒకవేళ ఇప్పుడు మన they are close to twenty eight percent you know they have close to six hundred and thirty polling stations so in any condition మీరు uh, మీరు అంటే మనం చాలా లాగింగ్ ఉన్నాము అర్బన్ ఏరియా అయినప్పటికీ కూడా it is not an excuse దయచేసి అర్థం చేసుకోండి వచ్చే రెండు మూడు వారాల్లో మన మీద వర్క్ ప్రెషర్ చాలా పెరుగుతుంది Next week most of the days is holidays మిమ్మల్ని పరేషాన్ చేసే ఉద్దేశం మాది కాదు బట్ ఒకవేళ మన ప్రోగ్రెస్ అంటే ఎస్ఈసి కావచ్చు ఈసీఐ కావచ్చు ఆ తగ్గట్టు లేకపోతే I will make sure that you are also working on holidays I would want Dilip commissioner గారు బ్రీఫ్గా చెప్పాలి ఎన్ని వార్డులు ఉన్నాయి ఆ వార్డులో మీరు ఎవరెవరిని సూపర్వైజర్గా నాకు తెలిసినంత వరకు ఒక మూడు వందల ఒకటి మీ దగ్గర బిఎల్ఓస్ ఉన్నారు సో అంటే మీ పద్ధతి ఏంటి విధానం ఏంటి?